ఏమండి ప్రాణేశ్వర,
ఆరే అబద్ధం ముచ్చట.
ఏమండి జగదీశ్వర,
వాడు తిన్నాడు పన్నాడు.
మోటార్ చాలా అయింది.
గిట్ల పడినాక పిల్లగాళ్ళు పుడతారా?
చింటూ,
ఎంత ఆరాటం ఉన్నారు పొలగాళ్ళ మీద. దొరికితే
అందుకే మా సంసారం కిందాక వచ్చింది.
ఎక్కడ బండుడైనా
ఏంది ఉన్నావా?
వస్తా అంటే అటోలో బండుడే, పోతా అంటే అటోలో బండుడే, వచ్చినాక కథల సాపల మీద బండుడే. ఏమరా మహిళ
ఓ పర్లేదు.
ఎట్ట మనిషి ఎలక్క మనిషి
ఎట్ట మనిషి ఏ లెక్క మనిషివే దప్పుడు దొబ్బుతా నా పిల్ల ఎవరు వెళ్తారా?
ఎప్పుడు దొబ్బితే నా పిల్లలు అలియా. ఓ అరే పడ్డది నువ్వు, నీ బలతగా మా ఇంట మా ధరలు ఇచ్చే
మీ ఇద్దరు యొక్క మళ్ళీ ఏందిరా?
మా అత్తలుగా పలిగాయి.
అంతేనా? ఏందా
అవునయ్యా, ఎవరో గనగన గనగన గంట కొట్టి బొమ్మ శంకులు పడతాను. కాదంటే కరువు, లేదంటే లేమిడి. నేను ఈ గుళ్ళె తౌసు మీద ఉంటా, నువ్వు పోయి ఆ జంగమయ్య బుచ్చమెట్టి రాపో.
ఎవరు
ఎవడు?
నువ్వు
నేను పోతా.
పోరా
నాకన్నా అలకదక్కుడు అయిందంటే రైల్వే ట్రాక్ దాటాక చంపుతావాడిని.
సంపుడు కాదు మళ్ళా.
వాడే వెనుక మారితే నాకైతే ఏం కావాలి?
ఆ నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నీ కింద, వాడి మీద, వాడి మీద, నేను ఎప్పుడు మీద అవుతున్నా?
నువ్వు మూడు గంటల వరకు అయితే పోయి అన్నా
ఆహా, మూడు గంటల దగ్గర ఎక్కడ పన్నెండు గంటల వరకు రిజల్ట్ బయట పడాలి.
పాస్ ఆఫేలా
మనం వచ్చురా మళ్ళీ రైలు దాటపోడా.
అంతే.
అరే నువ్వు ఓకుటే పోతే తీయవయ్యా. మరి నేనన్న పోతా, నువ్వు ఈ గుళ్ళె తౌసు మీద ఉండి నేనన్న పోయి జంగమయ్య బుచ్చం పెట్టేస్తా.
ఓ మనిషి, ఈ గుళ్ళ చీకటి నాకు భయం కాదే.
మరి దీన్ని చూస్తే మంచిగానే ఉన్నాడు కానీ అట్టి పిరికోడేనమ్మా. ఇంటికాడ నీళ్ళేం తాగుతారు కసలే పోడుల్లో. ఎప్పుడైనా నన్ను లేపుకొని బయటికి పోతాడే నమ్మా.
మరి అవ్వా నువ్వు ఎప్పటికీ ఇల్లు పట్టుకొని ఉంటావు, అప్పుడు ఊరుకో పల్లెకో పోతావు.
ఎందుకురా మీరు
అయ్యా కనుక గతెట్లా కావాలి?
ఆయన కారేవేరికే బిడ్డ లోట పెట్టుకుంటాడు మంచం కింద.
ఎట్లెట్లా అవ్వా? ఇప్పుడు ఉత్త లోటగాడేనా?
యాగురా ఈ మధ్యన హీరోలు నవ్వుతారు కానీ నీకేం తెలుస్తుందిరా? ఎవరి బాధ వాళ్ళకెరక. మా అవ్వ అన్నది బిడ్డ బిడ్డ నువ్వు కావనుకున్నావు
ఓరా
అవును, దయా గడియలు పుట్టావు.
అవును భూతం, అవును భూతం.
దయాల గడియలు వచ్చావాడు అని చెప్పి నేను ఆనాడు చేతులు కొట్టుకుంటా పోయినా. తెల్లని దాకా శర్ర తిప్పింది, బాయలు కేసిపోయింది.
మరి అయ్యా కిక్కిరి తినిపించాలి అది.
అని పెన్నమ్మడు కాదు.
ఇక ఓనాడు గిట్ల నాలుగు రోజులు పెళ్లి పోయినా ఏ అవ ఏమరాటం రా అనుకున్నాడు, బకెట్ పెట్టుకున్నాడు పాడు.
అవునా?
నీ పెళ్లి వచ్చే వరకు అది ఇంటి పాడైంది.
మరి ఏం చేయాలి?
ఈ ఉత్తపాడు ఇంటి ఎట్టుంటాను దాన్ని పట్టుకొని నల్ల ముఖాన్ని నేను బాగా వస్తానని పోతాను. అప్పుడే ఆ తాళం కొట్టాడు పిల్లలు, అది బకెట్ పట్టుకొని వస్తాను.
నీళ్ళకు రావచ్చు.
ఏ పాప అర్జుడానికి ఎట్లా వారు మెల్లగా బకెట్ ఆడ పెట్టానుకో మరి నేను పోయినా. అది బకెట్ పట్టుకొని నల్లకాడి రంగానే నల్ల బంద్ అయింది. ఇక అదేం చేసింది, అట్టి బకెట్ ఆడ పెట్టింది, ఉత్త బకెట్ పట్టుకో.
సర్వగా అయిపోయి ఉత్సవైడి వచ్చిన అదే సంపద
పోరిపాడు గారు మా అడుగుతా అనుకుంటా కాస్త నేను అనుకుంటాను. అది ఆకిట్ట బకెట్ పెట్టి ఇంట్లో వేయింది, గదిలో బియ్యం పోసుకొని వచ్చింది, రెండు చెప్పులు పోసింది.
ఉత్సవైనా పోసిందా?
నీళ్ళురా అనుకుంటాను దానికి ఏమన్నా అరే నల్లా పచ్చగా వస్తాయి కదా
దానికి ఏమనుకా నేను అనుకుంటాను.
ఇక ఆనాడు ఉత్సవం అంటే ఏంది బాగారేసినావు అనయ్యాలో అంత పని చేసి.
నీ.
ఆ రోజు ఇస్తే వాళ్ళ కథ వీళ్ళందరూ వచ్చి మా ఇంటికి తినరా బాబు వారు.
అయ్యా
కరకరం కరకరం
నా లోడలోడ చంపుడు చంపితే గంటే పడగాలి వాడు.
గంట అల్లా
నాకంటే వాళ్ళ కొట్టుకుని వచ్చినట్టు నేను ఇంత దూరం రారా రా.
ఏమైందిరా నీ
మనిషి ఉండి కుక్కోన ఉరుగుతాను బిడ్డ. సంకజోరణ చేయబెట్టి ఉప్పు అంటే అంటే పంచనగిరి ఊళ్ళో నిన్ను ఆడి కుక్కని చేస్తా, పిడిసిల్లా శివన్నను మగ కుక్కని చేస్తా.
శివన్న చేలో
అబ్బా ఆయన నిర్దమైందని ఆయన ఆయన లేకపోతే నన్ను బతకని
గట్ట కట్టు ఉండగడక గట్ట కట్టు దొరకపోయిందన్న.
ఇక సార్ ఇక ఇష్టకార్యమాలు శివుని భజన అనుకో వీళ్ళకి.
అబ్బు అద్దు బాబా వాడు నన్ను కరిపింప చేస్తాడంట.
నువ్వు అయినా మంచిగా ఉండు,
నువ్వు గుడికి పోయి నీ పిల్లాన్ని తోలు మా మాట చెప్తా.
అవునా?
నువ్వేమనుకోకు, ముగ్గుడు వెనుక పోయి
కానీ
బాబా
మరి అవ్వంటాను అయ్యే పిల్లవారా
అరే కట్ట కట్టం వచ్చినప్పుడు ఎవడైనా అంటారా?
పిల్లలు అవ్వంటారా ఎవడన్నా? దేకిలేంజ కొడుక
అరే దానికి జ్వరం వస్తే మొన్న గ్లూకోజ్ లేకపోతే ఏం కోసనా అది? బాబా నువ్వు మంచిగా సేమియాలు చేసి పోతే కాదు
కొంచెం బంగారం పోయి కాదు.
నువ్వు బాగా
జరవాత బాగా.
ఇక బాబా.
అయ్యా ఏ ఊరు ఉన్నవయ్యా, ఏ పల్లె ఉన్నవయ్యా, నీ ఊరు ఎక్కడ, నీ పల్లె ఎక్కడ, మనవన్న భూములు మందనాలు. ఊరు పేరు చెప్పవే ఓ నాన్న, పల్లె పేరు చెప్పవే ఓ నాన్న. ఇల్లు అనుకున్నావా కళ్ళం అనుకున్నావా, వారాలు ముత్యాలు ఒడిచిపోయేమోనా లేదని నేనందునా ఓ నాన్న, నీ బిడెంత కలుగునో ఓ నాన్న. కాదని నేనందునా నాకెంత కరువు సంభవించునే ఓ నాన్న. నాయనా మాది ఢిల్లీ కోట నగరమేలే రాజు నా భరత డాల్నాయుడు, నా పేరు శాంతిమణిదేవి. అయ్యా నా గర్భాన నాకిద్దరు కొడుకులు. అయ్యా నా పెద్ద కొడుకు పెళ్లి చేసిన నా కొడుకు పాపదేవి. అయ్యా నా ఇద్దరు కొడుకులతో నాకు ఆడవిల్ల కావాలా అని నేను ఆడవిల్ల కోరకే ఓ నాన్న.
అరే ఆ తల్లి నా ఊరికి ఎక్కడ, నా పల్లెకి ఎక్కడ, నా భర్త పేరు కది. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక కొడుకు పెళ్లి చేసిన కోడలు ఉన్నది. బిడ్డ కొరకు ఈ గుళ్ళ పోయే తల్లప్పుడైనా ఓ బిడ్డ, నేను ఎవరినో కాదు ఇక్కడ కింద ఉండేడు చూపాలు సంగమయ్యను సంకదోరిన ఫలాలు మోసుకొని ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ రాంగా ఇక్కడ మీరున్నారమ్మా. ఈ అంటే బిడ్డ సంతాన ఫలం ఇస్తలే బిడ్డ.
ఎవరికైనా కొడతానంటే భయం పెడతానంటే ఆశ ఫలమన్న వాళ్ళ తల్లికి ఆనందం అనిపిస్తానమ్మా. నాయన కొంగులో నా పాలము
కొంగులో బలమైతే కొంత బలం అమ్మా.
పోనీ ఆయన కొంగుల పొలం ఎత్తే కొంట పొలం అన్నావు. పోనీ దోశలు దాపుతానా,
దోసిట్ల బలమైతే దోసకారి బలం అవుతుంది,
పోనీ ఆయన చేయి దాపుతానా చేతులన్నా,
చేతుల బలమైతే నీకు నాకు సెటిరికం అవుతుంది,
పోనీ ఆయన ఓడి దాపుతానా ఓళ్ళనన్న పొలమి.
ఓళ్ళ బలమైతే ఒలికి కింద పడితే నీకు కాకుండా అయితే నాకు కాకుండా అవుతుంది.
అయినా మనిషి వాడు అన్నిటికన్నా అర్థాలు చెప్తాడు. ఇంకా సింగులు వాటి సింగులు ఇస్తాడుగా చచ్చిన సంగవాడు.
ఏం కాదు మావాడు మావాడు తెలియే తెలియకే దుడ్డ భజన పడతాడు కానీ మన దుడ్డకున్న తెలియదు.
నేను ఏమనుకుంటావు?
ఇక సింగు ఎట్లా గట్ల మావాడు అంటాడు. ఆయన అనుభవంతుడు, ఆయన చెప్పినట్టు పోతే అనుకుంటాడు. అయ్యా సింగుల్లా పాలము పొలమయ్యలేవా.
ఓ బిడ్డ నీ మొగరు వాటర్ పట్టుకొని వస్తాను మరి సింగుల్లో బలం వేస్తే సిల్లి కింద పడుతుంది.
నా మొగుడు కురిసి కురిసే పట్టుకున్నా
ఎక్కడ పుట్టినవరా నువ్వు?
నన్ను కొట్టడానికి నీ చేతులు లేవు, ఓ కట్టలేదారా,
ఏ ఊర్రా నీది?
నీకు ఇంత కోపం అయ్యా.
నా కుర్చీతోటే కొడతావురా.
చంపుతా మళ్ళా
అల్లా ఏమో సంపుడు చంపుతా నీ.
అయ్యా నువ్వు బాధపడ కావు, మనిషి ఉరుకుతూనే ఏం పడబడతాడు, మర్రు తెరుకు మరి నువ్వు బాధపడ.
ఇద్దరు చంపుతా సింగులు పట్టదు.
మొగను ఇజ్జత్ తీసేలా తీసారు
అరే లఘు తక్కువ లడాయికి పోతే వెనుక ఏడుగురు దొప్పుడు కాలట గిట్టవంటోనికి.
అప్పుడే
ఎందుకురా?
అరే నీట వంటోడు మొగ పిల్లగాడని మొలకాలు తోలితే తెల్లెలక నువ్వు చెల్లెలకల పట్టుడట. కుర్చీ పట్టుకొని వస్తావు రావా.
అయ్యా వెయ్యనారా?
ఈ ఈ సాత్రానికి మొన్న మా ఊరు కాడ సెల్పూరు అవతల కథ వేరు గిటనే పాత్ర వచ్చింది, కుర్చీ పట్టుకొని వచ్చిండు, ఆ కుర్చీ ఇరిగింది.
ఆ ఆ
ఇరిగినాక ఒక్కటన్న రెండాళ్ళు మెల్లే గుంట పోయి ఆడబెట్టిండు.
ఆ
ఆ ఇరిగింది ఇంటోళ్ళు చూసిర్రు.
ఆ
ఇక తెల్లారంగా పైసలు ఇయ్యంగా పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చిర్రు, ఐదు వందలు పెట్టిర్రు.
ఆ
ఇంకా ఐదు వందలు ఇవ్వని వాళ్ళంటే ఇంకా కుర్చీ సంగతి ఏందని వీళ్ళ ఇంటోళ్ళు అన్నారు.
అవ్వా
కుర్చీ కింద ఐదు వందలు కడి చేస్తే వారికి ఐదు వందలు తక్కువ ఇచ్చినావా
ఆ
మళ్ళా కుర్చీలో తోలి మళ్ళీ ఐదు వందలు పెడతావా?
నాకు ఎరికైనా కనుకనే ఇసిరేస్తలేను.
డబ్బకు డబ్బకేసుకోలేదు.
దెబ్బకు లోపల రెక్క దెబ్బ పెట్టిన చూడలేదురా, దాన్ని దొరికించుకున్న దెబ్బ ఈ తన్నాల్సిందే వరకుంటా.
తొలగించుకున్నావా? తొలగించుకున్నావా?
అమ్మా.
ఆ
బాబుకు పంటి అందిసము తేలుకు కొండి అందిసము నడవారం వెళ్ళ కోళ్ళ ఇసాలు కళ్ళతోటి మనం చూస్తే కరిగిపోతుందమ్మా.
ఆ
గుడి ముంగడ గుండం గుండముల స్థానం చేసి రెండు గాలు ఒక చూడు విడియస్తాలి అల్లాడిచి పిట్ట పిల్ల రీతి కళ్ళు మూసి మండు లెక్క అంగిలు తెరువు అంగిట్ల ఇత్తరు అన్నాడు.
అదే విధముగా త్రిప్రాదాలు కుదరబెట్టింది, అత్తలు వేసింది. నాయన సంగమయ్య పరమి అని సంగమయ్య ముందు నిలబడ్డదమ్మా.
అరే కొండ మీది భగవంతుడు కోడి వేల గల్లవాడు బోలో శంకరుడు సంకదుడు చేయబెట్టి పుట్టపోయే బిడ్డకు నుండి నూరేళ్ళు అవసారి. అయ్యా సంగమయ్యా తల్లి ఉంగు పుట్టారా దేవి ఉంగు పుట్టారా ఓ ఇంక కొద్దిగా ఇంక కొద్దిగా తెరవాలి.
వారు వారు ఉన్న కాడ తెలిసింది, ఇంకేం తెరువు అంటున్నారు దాన్ని?
తెరువు తెరువు అంటే తెరుతుంది. నా నోరు చూడవద్దు, ఏడు గొల్ల బాయంతలవుతున్నది.
వారు వారు బాయానికి అన్న మోటార్ ఊటి ఇట్లా పెట్టావురో.
మోటరు బిడియేస్తే పద్మక్క పెట్టిన పప్పు చారంతా గుంజిపోతుంది. ఓ తెరువు తెరువు అంటే తెరుతారు కానీ పిడిసిల్ల వంశ ఎక్కడ ఉన్నాడో ఆయన మోజు పడి కొని పెడితే యాభై రూపాయల సేపు అడ్డగుడ్డ పోతట్టున్నది. అంగిడల్లు బలమే బలవాడి కట్టారా, అంగిడల్లు బలమే బలవాడి కట్టారా, అంగిట్ల బలవాడి కట్టిండు బిడ్డ కట్టే పోతుంది. మరి చూడు వల్లుడు పడ్డారు మాయమై కొండ మీద పుట్టిండు భగవంతుడు.
ఎక్కడా ఎక్కడ వాడెక్కడా వచ్చరా చాప కింద వచ్చరా లేడురా చాప కింద లేడురా వచ్చరా బల్ల కింద వచ్చరా. ఏ ఉన్నాయా కమల గుణాలు ఉన్నాయా? ఉన్నవా నక్లీసు ఉన్నదా? ఉన్నదా చంద్రవారం పేరు? ఇదేంటి ఏంటి చంద్రవారాల పేరా? ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా? మరి వారి ఆ వంశాన్ని అన్న వాళ్ళే తెచ్చి బల్లా వెనక పెట్టిండు ఫుల్ బాటలు. నేను మంది సొమ్ములకి ఏరుతాను ఏరుతా
శివన్న ఏంటంటే
నేను మంది సొమ్ముల గురించి ఏరుతాను. నువ్వు ఫుల్ బాటిల్ ఉన్నదా, నా చికెన్ కూర ఉన్నదా, నా ఇవాళ మటన్ కూర ఉంటుందిరా?
ఓయ్యా ఓయ్యా మరి పిల్ల ఎటన్నా పోయి ఆ సొమ్ములోకి ఎడతాను.
పోతే పోతుందిరా మంది సొమ్ము మంది సీరలు ఊరుకుంటారా వాళ్ళు?
వారి బాటిల్ ఆదికి రాపోనావు. మొన్న గిట్టే గణపురం కథవే మా ఊరి దగ్గర. వాళ్ళు పాపం బిడ్డ అని బాటిల్ ఇచ్చిరిపోయినాక మొదలు ఆగి చెప్తే కథ తిర్రమర్ర అవుతుంది, అయిపోయినాక నిమ్మలా తాగుతామని కట్టిన దూరంగా ఆటోనే ఆటోలో పెట్టుకున్నాం. పన్నెండు గంటల వరకు చూస్తే ఎవడో తాగింది అట్టి వచ్చిండు. ఇక మా తాళం కొట్టు అన్న పానం చల్లు అన్న ఒకసారి అన్న బాటిల్ పోయిందట.
మరి ఇంకేం
అది పోతే కానీ నీ గుండె ఆగారు ఎట్లయితే అట్లా ఆగాని మేము అంటాను. మావాడు అట్టిగా భయపడ్డాడు. ఇక
ఏ ఇవాళ పోదురా, ఇది నమ్మకమైన ఊరు, ఇవాళ పోదు, వాళ్ళే కొనిస్తారు మనకంటే.
ఇక దగ్గర పెట్టి
పెద్దగా
అంటే మరి పొడగొట్టుకోకుండా దాచుకొని పోయిందన్న.
ఏ అట్లద్దు కానీ ఆయన మనిషి ఇంకా వచ్చినోడు ఏమన్నా అన్నాడే?
వచ్చిన చక్కటి తెచ్చిండు అయ్యా.
వచ్చాడా ఏంది
కాదయ్యా, ఎంత చిక్కగా ఉన్నదయ్యా.
అంటే చల్లబొట్ట
కాదయ్యా, చల్లబొట్టు కంటే
అంటే
తీయగా ఉన్నదండి.
అరటి పండు కన్నడా, గా అంగూర పండు కన్నడా, గా సేపు కన్నడా, గా బత్తాయి కన్నడా?
అరటిపండు కంటే తీయగా, అంగూర కన్నా తీయగా, చేపల కన్నా బత్తాయి పుల్లగుంటుందిరా బామ్మారి.
రే
మొగోడు బామ్మర్ది అంటారా?
నేను గట్ల కాదు కానీ నేను మొగని కాదా?
నువ్వు మొగని బరాబర కానీ నాకంటే చిన్నోని కదా అని. అవా మానత్త కొడుకు అయితే నేను బావయ్య అని పిలుస్తూ, నువ్వు నా మానమా కొడుకు నాకంటే చిన్న ఓ బామ్మారి.
మా అవ్వ అట్లా అంటాడు ఏంటి?
కర్మ కాలిపోను మా అవ్వయే మా అవ్వయే వచ్చే
వాటి బరగారా.
దీనికి బాగా భూమి జాగు ఉన్నది, పొలం నల్లగున్న మంచితే కొడుక ఎట్టైనా మంచితేరా అని బతిలాడు. నన్ను బామ్మారిది అంటదే, నన్ను బామ్మారిది అంటదే అని అన్నా అన్నా కానీ మా అవ్వ అసలే ఇంకే
మా బర్రగానే వచ్చింది బామ్మారి.
నువ్వుగా నువ్వు సర్ది పట్టుకురాలేదా నీ?
సర్దివాడికి వచ్చిన పాడు బుజ్జి బుజ్జి అని పాడు గిట్ల అవుతుంది అనుకోరా. పెళ్ళైనాక ఆరు నెలలు తెలిసి నూరు బర్ర కష్టడు అని పాడు.
ఆయన కలుపైనా వెళ్తాను.
ఆ పని పెద్దలు కాకుండా
అరే రే భార్య భర్తలు కాదు దాని. అరే రే ఇక మన ఇద్దరు కొడుకులతో కూడా ఈడంతా వీనా గాని ఇరవై ఏళ్ళ తర్వాత మనకు బిడ్డ సంతానం కలిగింది. మామ బాధపడద్దని వల్ల సంబరానికి చెప్పనడివి లేదమ్మా. ఖాళీ బండ్ల మలుపుకొని బండ్ల భార్య భర్తలు కొలువు తీరి వాళ్ళు ఏ తీరుగా తలు వాళ్ళు రా భార్య భర్తలు బండ్లు కొట్టుకోరి కొమ్మల బండి ఉన్నది ఉయ్యాలో ఉయ్యాలో రాయబట్టి రూదే ఉయ్యాలో రాయబట్టి ఉన్నది ఉయ్యాలో కంసుదేవన్ నచ్చిన ఉయ్యాలో అది గాల వేసి లాగుదే ఉయ్యాలో గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో. అది అలా పెట్టి లాగుతే ఉయ్యాలో గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో. గుళ్ళ దేవత ఉన్నది ఉయ్యాలో, గొప్ప దేవ నచ్చిన ఉయ్యాలో. దేవత అంటే దేవతే ఉయ్యాలో, అమ్మవారి బ్రహ్మలే ఉయ్యాలో. దేవత అంటే దేవతే ఉయ్యాలో.
గురు
నా వండే
ఏంది ఏంది దేవత వరకే దేవుడు ఉన్నట్లు
నాది దంతండ వాగు ఎబ్బియతుసు,
ఈ చూస్తే చూస్తూ
నాది సిగరాది కట్టు ఎబ్బియతు,
ఎట్లరు
నాది చిన్ని మేడారము ఎబ్బియతుసు, నాది గుండె గుండె ఎబ్బియతుసు, నాది సుదుమానుకుంటూ ఎబ్బియతుసు.
అగోరా నీ ఏం కొండు తండ్రి? మళ్ళీ కోరి వేడు వాడు.
మామ నీకు సెంటరా నా
శరణు శరణు శరణు.
శరణు శరణు.
పెయ్యంత ఆరు వంటలు పడతాను.
అయ్యో ఎందుకు తండ్రి?
అలా ఎందుకు తల్లి?
ఇంతమందిలో ఎవరో పిత్తిండ్రా.
అది కూడా అందుకే చూస్తూ చూస్తూ అంటారా రావురా?
ఈ దేవుడు కాలం ఉండక దేవుడు కదే ఆరు దేవుడు చెప్పేది నీ దేవుడు.
ఈ దేవుడు పిచ్చో దేవుడు రారా?
ఈ తుసు అన్నదే ఏడు మొక్కలు ఉంటారు.
ఈ పడవలు పోగడా తూర్పు పోగడా?
దేవత అంటే దేవదేవుడు అడిగినట్టి వారికి ఆడపిల్ల దేవతంటే దేవదేవుడు ముదిరాజు సంఘము యాలో నిన్నల్లా కొలుతురు పెద్దమ్మ. ముదిరాజు సంఘము యాలో నిన్నల్లా కొలుతురే పెద్దమ్మ. భార్య భర్తలే ఉయ్యాలో, పాలియేరు వద్దరే ఉయ్యాలో. భవనాలు ఉయ్యాలో, వాళ్ళు కూడా నిన్నలా ఉయ్యాలో. అయ్యో అయ్యో బామ్మ, ఓ బామ్మ, ఏమిటే ఏమిటే పిల్ల ఓ బామ్మ, రావే రావే మగువా.
ఓ నువ్వు మీద మన్ను పోయే కదా, నేను రాజుల పుట్టుక పుట్టిన సరే బలటోనే ఉన్నట్టున్నది.
నేను అట్లాడదానా?
నేనేమన్నా అట్లాడన్నా, నేనేమన్నా ఇట్లాడన్నా, నేనేమన్నా సంసార ఒక ఆడుకోడదా?
నేను ఇట్లా ఆడదానా? నేను సంసారం
నేను సంసారం కాకపోతే మీ అన్నదమ్ములందరికీ పోసిన.
శిఖరంగా సంధి పట్టుకుని వ్యాప్తిగా సంధి పట్టు ఏ సంజయ్
ఓ డోలు కొట్టుకుంటే అత్తిగా అట్లా పడి.
డోలు కొట్టుకుంటూ ఎట్లయితే కట్టనారా?
అయితే
డోలు డోలు కొట్టుకుంటూ పోతే
దాసి దాసి కాసెట్టనే
బాదనం కడతారా? ఏందయ్యా సూపర్ పిల్లి చూసినాడు చూడు అంటాడు.
అరే నీ ఏమంటానే నేను అంత దాసి
ఎవరు ఏమంటలేవా? నువ్వు అన్నం వచ్చిన మంచిగానే ఉన్నదా?
కాదమ్మా, నా భార్య రెండు జీవుల మనిషి అంటున్నా.
నువ్వే అదృష్టవంతులు. అయ్యో ఓటి అయినా ఓటి ఉంటుంది.
ఎందుకే దర్శన్ ఏం మాట్లాడతానే?
నేనేం మాట్లాడతాను, నువ్వేం మాట్లాడతాను?
అరే నిన్ను గర్భాతో అంటానా?
ఓ కష్టనా, రెండు జీవుల మనిషి అంటే ఓటి అయినా ఓటి ఉంటుందని నేను అనుకున్నా.
అట్లనా? అది కాదు, కాస్త ఉంటాను కదా
ఏ మేము ఏడుగా ఉంటాం పో. ఏ దొరసాని నడుస్తున్నదే మా దగ్గర ఉన్నది పో.
పైలం కాస్త ఎట్లనే
ఏ ఒక
నాకు కాలు కుదిరిందా?
బయట ఉన్నట్టున్నది.
కానీ మరి అడవండి కనుక రాజే డాలనాయుడు చూడు. ఏడువన ఏడుగురి కుడినా ఏడుగురి కూడా పద్నాలుగు మంది ఆశల్లో పెట్టిండు.
కచ్చరి కాడికి వెళ్ళిపోయినారు. అమ్మ దొరసాని, దొరసాని, ఎందుకంటే మీరు సురగల దేవతల పూజలో పోతిరి. ఏ దేవుడన్నా ఇచ్చిన ఇచ్చిన?
ఇచ్చిన ఇచ్చిన మాట.
అవునమ్మా, నీకు సంత.